రాష్ట్ర ప్రభుత్వం కార్మికుల సంక్షేమాన్ని పూర్తిగా గాలికి వదిలేసిందని, గత వైసీపీ ప్రభుత్వం కార్మికులకు ఎన్నో మేళ్లు చేకూర్చిందని మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్ రావు అన్నారు. వైసీపీ జిల్లా కార్యాలయంలో మేడే పండుగ సందర్భంగా పార్టీ జెండాలు ఆవిష్కరించారు. అనంతరం పార్టీ శ్రేణుల నడుమ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి పంచిపెట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో కార్మికుల పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని, వారి సంక్షేమం పట్టించుకున్న నాదుడే లేడని జూపూడి అన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆటో, ఇతర కార్మిక రంగాలకు చెందిన ఎంతో మందికి సంవత్సరానికి పదివేల రూపాయలు అందించామని అన్నారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం అబద్ధాలతో గద్దెనెక్కి అన్ని వర్గాలను మోసం చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంట్ పరిశీలకులు Battula Brahmanandareddy, Ongole assembly incharge Chunduru Ravibabu, P D C C bank మాజీ chairman Madasi Venkaiah, Kuppam Prasad, Podili market yard మాజీ చైర్మన్ why Venkateswarlu, Narala Ramanareddy, Botla Subbarao, corporator Imran తదితరులు పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప నడిచొచ్చే.
రాజ్యసభలోను అనేక వివిధ హోదాల్లో పనిచేసినటువంటి సుబ్బారెడ్డి గారు పార్టీకి నిత్యం పనిచేస్తూ క్యాడర్కి అందుబాటులో ఉంటూ వైఎస్ఆర్ పార్టీ వెన్నుముగ్గా ఉన్నటువంటి ఆయన జీవితం గొప్పగా ఉండాలని, మరి ఎంతో ఉన్నత శిఖరాలకు ఎదగాలని, ఆయన సేవలు పార్టీకి ఎల్లకాలం ఉండాలని, వారి కుటుంబం వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ ఈరోజు పార్లమెంటు పార్టీ ఒంగోలు పార్లమెంట్ పార్టీకి పరిశీలకులుగా విచ్చేసినటువంటి బత్తుల బ్రహ్మానందరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు నియామకం చేశారు. సీనియర్ నాయకులు, పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా పార్టీకి సేవలు అందిస్తూ అనేక ఆయన పాదయాత్ర, ఓదార్పు యాత్ర ప్రతి సందర్భంలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి చేదోడు వాదోడుగా ఉంటూ.
ప్రభుత్వంలో భాగస్వాములు కావాలి. అందుకే నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీని ఆయన ముందుకెళ్ళాడు. నేను జగనన్న ఆలోచన విధానం వర్ధిల్లాలంటే ఏంటి జగనన్న ఆలోచన విధానం అని చూసినప్పుడు లోతులకు వెళితే ఆయనకున్నటువంటి ఒక దృక్పథం పేదల పట్ల, వీళ్ళందరినీ ఎలా భాగస్వాములు చేయాలి, అనేకమైనటువంటి కార్పొరేషన్లు ఏర్పాటు చేశాడు, ఆ పదవులు ఇచ్చాడు, ఆ పదవులతో కాదు బాధ్యతలు ఇచ్చాడు. కానీ నెరవేర్చారా లేదనేది మనం కొంచెం అవ అవలోకనం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే lessons we have to learn, గుణపాఠాలు నేర్చుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేము. ఇది గత్యార్క భౌతికవాదం, డయాలటిక్స్ నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లాకి, ఇదిగో ప్రకాశం జిల్లా అంటే ఒంగోలు దీనికి గుండెకాయ, ఒంగోలులో సౌమ్యుడు అని అంత మాత్రాన ఇది కాదు, ప్రజాస్వామ్యవాది, కానీ అంత మాత్రాన అవసరమైతే ఎంత డెమోక్రటిక్గా ఉంటాడో అంత నియంతగా కూడా ఉంటాడు, కనపడుతున్నాడు నాకు, గమనించాం, అవసరం అది డెమోక్రసీలో, that is important. వీళ్ళందరి నాయకత్వంలో నాకు తెలిసి అన్న ఒక ఎక్సలెంట్ రిజల్ట్ తీసుకొస్తాడని ఆశిస్తూ, రాష్ట్రం అంతా తిరిగే క్రమంలో ఒక జనరల్ సెక్రటరీగా జగనన్న ఇచ్చిన బాధ్యత ఏంటంటే, తిరుగు నువ్వు రాష్ట్రం అంతా తిరిగే క్రమంలో ఎవరు మనకి ఫస్ట్ నుంచి ఉన్నారు, ఎవరు మిస్ అయ్యారు, ఎందుకు మిస్ అయ్యారు, ఎక్కడ లోపాలు ఉన్నాయి, this is my duty. కాబట్టి నేను నా వెనకాల ఒక నోట్బుక్ కూడా ఉంది, మీకు తెలియకుండా పెట్టుకున్నాను. ఎవరెవరు వెంకటేశ్వర్లు రమణారెడ్డి చూస్తున్నారు, వీళ్ళు కాలేజీ సరిగా పార్టీ వదిలేసి కాలేజీ నడుపుకుంటున్నట్టున్నారు వీళ్ళిద్దరిని. వాళ్ళు వాళ్ళు రమణం వచ్చిందా, వెరీ గుడ్. ఇదంతా ఫస్ట్ బ్యాచ్, ఐఏఎస్లో ముసూరి ఫస్ట్ బ్యాచ్ లాగా. సో జగనన్నతోటి తిరిగినటువంటి ఈ దాన్ని ఆలోచన విధానం కానీ, పుణికిపుచ్చుకున్న విధానం కానీ, ఆయన చాలా ఈ కార్యాచరణ మీద చాలా స్పష్టంగా ఉన్నాడు. ఆర్గనైజేషన్ని బిల్డప్ చేసుకోవటంలో ఎలా ఉండాలనే దాని మీద జగన్ చాలా స్పష్టంగా ఉన్నాడు. కొంత లేట్ అయినా సరే సరైన పర్సన్స్ని విత్ రెస్పాన్సిబిలిటీస్.
వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేశారో, ఎవరైతే అధికారం లేనప్పుడు, పార్టీని స్థాపించినప్పుడు ఏ పదవిని లెక్క చేయకుండా ఇసిరి పారేశారు. ఈ జత ఇసిరి పారేసి మొట్టమొదట ఒంగోలులో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్కి తాళం వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ అనే పార్టీ పెట్టాలని చెప్పి అరిచినటువంటి వాడు ఈ రమణారెడ్డి అనేవాడు, వెంకటేశ్వర్లు అనేవాళ్ళు, వీళ్ళు కొంతమంది ఉన్నారు, కేవీ ప్రసాద్ ఈ బ్యాచ్. అలాంటి స్ఫూర్తి ఇవాళ వేల మంది లక్షల మంది కార్యకర్తలకు ఉంది. చాలా బ్రహ్మ నేను చూస్తున్నా, పాపం అధికారం లేకపోయినా చుండూరు రవి గారి యొక్క నాయకత్వంలో ఒంగోలు హెడ్ క్వార్టర్స్లో మనకు జరిగినటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో విపరీతమైనటువంటి అధికారాలను అనుభవించి వారికి అనుగుణంగా ఉండేటటువంటి వారికే అధికారాన్ని కట్టబెట్టినటువంటి వారికి తగినటువంటి సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేటటువంటిది వైఎస్ఆర్ కుటుంబం వల్ల అనుభూతి పొంది అన్ని సహకారాలు పొంది అన్ని అనుభవించినటువంటి వాళ్ళు వాళ్ళ మీద దాడి చేసేటటువంటి దశలో వాటిని ఎదుర్కోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పి ముందుకొచ్చి బాధ్యతలు తీసుకున్నటువంటి వారందరికీ కూడా నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియపరుస్తూ, దానిలో భాగంగా ప్రత్యేకంగా ఈ రోజున హెడ్ క్వార్టర్స్లో బాధ్యత వహించు వహిస్తూ కేవలం కొత్తగా రావటం కాదు, గతంలో జెడ్పీటీసీ మెంబర్గా కూడా మరి రూరల్ మండలానికి జెడ్పీటీసీ మెంబర్గా కూడా ఎన్నికైనటువంటి వారు. అదే కుప్పం ప్రసాద్ ఏడు సంవత్సరాల పాపం ఏడు సంవత్సరాల పాటు టౌన్ పార్టీ అధ్యక్షుడు చేశారు. మొదటి రోజు నుండి నిర్విరామంగా ఒక సైనికుల్లాగా పనిచేస్తున్నాడు కటారి శంకర్ లాంటి వాళ్ళు. ఈ విధంగా పేరు పేరున అదిగో డాక్టర్ వృత్తి నేషనల్ లెవెల్లో అవార్డు పొందినటువంటి డాక్టర్ వెంకయ్య గారు ఆయన వృత్తిని మారేసి మానివేసి ఎస్ ప్రజానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారితో పయనిద్దామని చెప్పి రాజకీయాల్లోకి వచ్చారు. ఇలాంటి పెద్దలంతా కూడా ఎంతోమంది కార్యోన్ముఖులై పేరు పేరున అందరి పేరు చెప్పలేదనుకోకాకండి గౌరవనీయులు, ప్రతి ఒక్కరిని కూడా అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వృత్తులు, ప్రతి పేదవాడికి కూడా సముచితమైనటువంటి స్థానం కల్పిస్తూ వారికి హృదయపూర్వకంగా గౌరవిస్తూ వీళ్ళందరి యొక్క సమన్వయంతో ఈ ఈ జిల్లాలో తిరుగులేనటువంటి శక్తిగా డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర బీసీ కోఆర్డినేటర్ అయినటువంటి మన పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, వీళ్ళందరి యొక్క ఆశ, వీళ్ళందరి యొక్క సమన్వయ కృషితో ప్రత్యేకంగా మరి నాకంటే ముందుకు జోనల్ కోఆర్డినేటర్గా కారుమూరి మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు, వీళ్ళందరి యొక్క సలహాలు సూచనలు ఒక సమన్వయమైనటువంటి ఆలోచనతో ఖచ్చితంగా ప్రకాశం జిల్లాలో ఎనిమిది నియోజకవర్గాలను కూడా ఘన ఘన విజయం విజయం సాధించేటటువంటి దానికి కృషి చేస్తాము, చేయాలనేటటువంటి పట్టుదలతో మేము ఉన్నాము. దానికి గౌరవ పాత్రికేయ మిత్రులంతా కూడా వాస్తవాలను మేము అనవసరంగా పిచ్చి మాటలు మాట్లాడము, అబద్ధాలు చెప్పము. వాస్తవికంగా జరిగేటటువంటి వాటిని మీరు మాకు సహకరించేటటువంటి విధంగా.
కడుపులను నింపే ముద్ద నువ్వే, బడి గంట వింటూ
పరిగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మఒడి నువ్వే,
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
నువ్వే జగన్.
పేద మరియు మధ్యతరగతి.